అయినప్పటికీ దేవుడు ఒక గొప్ప కార్యాన్ని జరిపించాడు. అసలు నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సంఘంలో నేను వీరిని కలుపుతాననేది నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దేవుని నిర్ణయాలు అలా జరుగుతూ ఉంటాయి. That is my faith, that is my confidence. నేను దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతాను. నేను ఎన్నో పదవులు, అలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి సమస్యలు కూడా చాలా చిన్నగా సాల్వ్ చేసుకోవటం అలవాటు నాకు. గంభీరమైన స్వరముతో మాట్లాడటం ఇష్టం లేదు. సంఘంలో ఆధిపత్యం పోరు కోసం ఎప్పుడు నేను ప్రయత్నించలేదు. అలాగే మీ సంఘాన్ని చూస్తుంటే మీలో ఎంత యూనిటీ, ఎంత అడ్జస్టబుల్ నేచర్, ఇవి ఇంతకాలం ఈ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఎందుకు లేవని ఆలోచించాను. సాతానుడు ఒకసారి నేను నా జీవితంలో ఎన్నోసార్లు నా పర్సనల్గా నేను సాతానుతో పోరాడిన రోజులు ఉన్నాయి. అసలు సాతానుడు ఎవరు, సాతాను పవర్ ఏంది, సాతానుడు ఎవరు ఈ క్రిస్టియన్ లైఫ్లో చీల్చడానికి అని ఒక దాని మీద ఒక సాధన చేశాను నేను. ఆ సాధన నేను అఘోరాలతో చేశాను, నాగసాధులతో చేశాను, రామదూత అనే స్వామితో చేశాను, అడవుల్లో చేశాను, ఈవిల్ స్పిరిట్స్ చూశాను. వాళ్ళు దేవుడు అంటారు. నా సెల్లో ఉన్నాయి ఫొటోస్ కూడా, నేను చేసే పూజా కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఈవిల్ స్పిరిట్ని ఎదుర్కోవటానికి, ఈవిల్ స్పిరిట్ని ఎలా ఆ యొక్క పవర్ని తెలుసుకోవటానికి నేను కొన్ని సాధనలు చేశాను. నేను తెలుసుకుంది ఒకటే, మనకి క్రీస్తే సాక్షి, క్రీస్తే దైవం, క్రీస్తే శక్తి, క్రీస్తే పరిశుద్ధత అనేది నేను తెలుసుకుంది ఈ సాధన చేసిన తర్వాత. ఈ సాధనలో దివారాత్రులు చేశాను.
అలాగే ఈ సంఘంలో సాతానుడు ఏమన్నా వస్తాడేమో అని చూశారు. మిమ్మల్ని కలపక ముందు ఎవరైనా ఒకరు లేచి పల్నాడులో కానివ్వండి, రాయలసీమలో కానివ్వండి, ఎన్నో సంఘాలని నేను ఓపెన్ చేసిన వాడు. ఎన్నో రాజమోహన్ రెడ్డి గారు, నేను, బొమ్మ గారు, నేను, ఇంకా చక్క చాలామంది, కొడేశ్వర ప్రసాద్ గారు, నేను ఎన్నో సంఘాలు ఓపెన్ చేసాం. వారు ఆ ఏరియాలో టెంకాయ కొట్టే అలవాటు సంఘం ఓపెనింగ్కి. నేను దాన్ని ఒప్పుకోకుండా రిబ్బన్ కట్ చేసేవాడు. అది బ్యాప్టిస్ట్ వారి అలవాటు. కాబట్టి నేను ఎన్నో చూశాను, సన్మానాలు ఎన్నో చూశాము, ఎంతో భోజనం చేశాం, ఎంతో అనుభవించాం. ఇప్పుడు మా జీవితం దేవునికి అంకితం. మాకు ఎలాంటి డిజైర్స్ లేవు, ఎలాంటి అంబిషన్స్ లేవు. ఒకటే నిర్ణయం, బతికినంత కాలం, జీవించినంత కాలం, దేవుడు ఆశ ఆయుష్ ఇచ్చినంత కాలం చేతనైనంత వరకు సాయం చేయటమే, చేతనైనంత వరకు సాయం చేయటమే. దేవుని చెప్పింది ఒకటే, ప్రేమించమన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాను. నిన్నటి దిన థామస్ గారు ఒక త్రీ డేస్ బ్యాక్ నా ఇంటికి వచ్చారు. వచ్చి ఒక బ్రాహ్మణ్ పూజారి, ఒక దేవాలయం పూజారి, ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్ ని ఒక బాబు తీసుకెళ్ళిపోయాడు. లవ్. వాళ్ళు పూజారులు వచ్చి రోధిస్తూ ఉంటే బాధేసింది. ఆ కుటుంబం రోధిస్తూ ఉంది, ఆ కుటుంబం కన్నీరు పెడుతూ ఉంది, ఆ కుటుంబం కాళ్ళ మీద పడుతూ ఉంది, ఆ కుటుంబం దీనస్థితిలో ఉంది. చూశారు. ఇమ్మీడియట్ స్టెప్ తీసుకున్నాం, సెకండ్స్లోనే తీసుకొని ఆ బిడ్డని నిన్నటి దినాన తల్లిదండ్రులకు అప్పచెప్పాను. అది థామస్ నేనే చేశాను. నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. నేను హైందవులైనా ప్రేమించే మనస్తత్వం నాది, మహమ్మదీయుని ప్రేమించే మనస్తత్వం నాది. క్రిస్టియానిటీ మీద నాకు ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి. ఈ సంఘం వన్ చర్చిగా ఉండటం నా ఆనందానికి హద్దులు లేవు. ఈరోజు ఆ బిడ్డని వారు తీసుకెళ్తూ నిన్న వాళ్ళ సంతోషాన్ని చూడలేకపోయాను. రాత్రి వాళ్ళు ఆ యొక్క ఆనందం వాళ్ళ కళ్ళలో ఏడుపును చూశాను, రోదన చూశాను. అలాగే దేవుడు ఏమైపోయాడు అని నా ముందు వాళ్ళు కన్నీరు పెడుతుంటే, ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్, తెలియని వయస్సు, అబ్బాయిది కూడా తెలియని వయసే, అబ్బాయి ఫిఫ్టీన్ ఇయర్స్. పిల్ల సంస్కారం చేశారు, ఇబ్బంది పడ్డారు. కానీ మేము చాలా చాకచక్యంగా వాళ్ళని how to deal అనేది సమయస్ఫూర్తితో చేయాలి.
అది దేవుడు నాకు ఇచ్చాడు. కోపపడాం, కోపపడాలి, ప్రేమిస్తూనే దాన్ని కంట్రోల్ చేస్తాం. ఆ యొక్క అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఒక పూజారి కుటుంబాన్ని సంతోషంలో పెట్టడం అనేది దేవుడు నాకెందుకు ఇచ్చాడు అవకాశం, థామస్కి ఎందుకు ఇచ్చాడు అవకాశం, థామస్ నా కాడికి ఎందుకు తీసుకొచ్చాడు. చాలామంది పొలిటికల్ లీడర్ కాడికి వెళ్ళారు వాళ్ళు, ఇది మేము చేయలేము, మాకు సంబంధం లేదు అన్నారు. ఒక క్రిస్టియన్ లైఫే, క్రిస్టియన్లో ఉన్న వ్యక్తే, క్రైస్తవులు యేసుక్రీస్తు నమ్మిన వ్యక్తే ఇలాంటి వారిని దగ్గర దిగారు, ఇలాంటి సమస్యలు భుజాన్ని వేసుకోగలరు. అలాంటి మనస్తత్వం మన క్రైస్తవులకు ఉందని నేను తెలియపరుస్తూ ఉన్నాను. అందుకని మనం గర్విస్తాం. ఎవరైనా మీరు గమనించండి, ఒక హైందవుడు ఇంటికి పోయి మీరు ఒక ఆకలైనా చెప్పండి, కసురుకుంటారు, విసురుకుంటారు, తోసివేస్తారు. ఎవరో ఒకరిద్దరు ప్రేమిస్తారు, మెజారిటీ పీపుల్ ప్రేమించరు. క్రిస్టియానిటీలో ఎవ్రీ ఫ్యామిలీ ఒకరు వచ్చి అయ్యా నాకు ఆకలి అంటే అన్నం పెట్టకుండా పంపించని కుటుంబం లేదని నేను తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే క్రైస్తవులు ప్రేమ కలిగిన వాళ్ళు, క్రైస్తవులు సాక్రిఫైస్ లైఫ్, క్రైస్తవులు Christians, every Christian, every family, everybody ప్రేమ కలిగిన వాళ్ళే. మనసు మనసులు వచ్చినప్పుడు మనం దూరం ఉంటాం, కానీ మనం అందరం ప్రేమ కలిగిన వాళ్ళమే. ఆ రోజు పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు మన సంఘం ఒకరినొకరు మాట్లాడుకోకుండా ఉన్న సంఘం ఈరోజు ఏక సంఘంగా ఉండటం క్రిస్టియానిటీ. అది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క పవర్. మనం అనుచరులు అనుచరులుగా నడుస్తున్నాం కాబట్టి, దీనస్థితి నుంచి దేవుడు మన పైకి తెచ్చాడు కాబట్టి మనం క్రీస్తు ప్రేమను ఎరిగి ఉన్నాం. క్రీస్తు అందరికీ కావాలి, ప్రతి ప్రతి హైందవుడు కావాలి, మహమ్మదీయుడు కావాలి. క్రీస్తు అందరి కొరకే మనుషులు చేర్చుకున్నారు ఇది. కాబట్టి ఈ సంఘం అభివృద్ధి పొందడం చాలా ఇష్టం. అలాగే నేను చాలా ప్రిపేర్ ఇచ్చాను, కానీ నాకు కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి. నా మైండ్ అంతా అలసిపోయింది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాను. కాబట్టి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలని ప్రార్థించండి. అలాగే సంఘంలో కొన్ని విషయాలు చర్చి పెద్దలు నాతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నేను విన్నా, రాత్రి కూడా మాట్లాడారు నాతో, విన్నా. విని సిస్టమ్ ఇది కాదు అని నేను మార్నింగ్ నా ఉదయకాల ప్రార్థనలో నేను ఆలోచించాను. ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నిర్ణయానికి వచ్చి సంఘం నా వల్ల బాగుపడాలి కానీ సంఘం నా వల్ల పాడైపోకూడదు.
దివాకర్ ఇక్కడ అడుగు పెట్టాడు అని అంటే సంఘం వర్ధిల్లాలి, అన్ని విధ అన్ని విధాలుగా, ఫైనాన్షియల్గా వర్ధిల్లాలి, రిలీజియస్గా వర్ధిల్లాలి. అలాగే ఒక అండర్స్టాండింగ్, విశ్వాసం కలిగి సంఘంలో ప్రతి ఒక్కరు ఉండేటట్టుగా చూడటమే నా బాధ్యత. నాకు ఇక్కడ ఎవరు ఎనిమి లేరు, ఎనిమి ఉండరు కూడా. ఈ మధ్యకాలంలో జయపాల్ అన్న నన్ను కలిశారు, ఈదులు జయపాల్ ఒకటే చెప్పారు, సంఘములో నువ్వు చేసిన పనులు నాకు నచ్చలేదమ్మా, అవి కరెక్ట్ కాదు. నీవు సంఘంలో ఉన్న ఆ బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వారిని నువ్వు సాటిస్ఫై చేయి, వారి యొక్క బాకీ తీర్చేయి, వారి బంగారాన్ని వాళ్ళకి ఇచ్చేసేయి, నువ్వు సంఘంలో ఉండు, నాకు సంతోషమే. కానీ నీ బాధ్యతలను మర్చిపోయి సంఘంలో బైబిల్ పట్టుకోవాలంటే చిన్న విషయం కాదు. పరిశుద్ధ గ్రంథం అందరూ పట్టుకోగలరు, పట్టుకోలేరు. పట్టుకున్న సాధన చేయలేరు, పట్టుకున్న చదవలేరు. It is true, ఇది నిజం. నేను ఎరిగిన వాడిని. నేను ఒకనొకప్పుడు వెపన్స్ వాడాను నా ఆర్గనైజేషన్ గొడవలు బట్టి. I never touch the Bible, I never. ఆ టైంలో నేను బైబిల్ పట్టుకోవడానికి కూడా భయపడేవాడు భయపడేవాడు వాక్యం చదవటానికి భయపడేవాడు. నా రోమాలు నిక్కబొడుచుకుంటూ ఉంటాయి. బైబిల్ చదవటం, బైబిల్ని ఫాలో అవటం, ప్రార్థన చేయటం చిన్న విషయం కాదు. పరిశుద్ధంగా ఉన్నప్పుడే ఇవన్నీ చేయగలం, పరిశుద్ధంగా ఉన్నప్పుడే ఈ మాటలు మాట్లాడగలం, పరిశుద్ధంగా ఉన్నప్పుడే వాక్యం చెప్పగలం, పరిశుద్ధంగా ఉన్నప్పుడే ఎదుటి వారికి జ్ఞానోదయం కల్పించగలం, క్రీస్తు గురించి చెప్పగలం. కాబట్టి ఈ సంఘంలో నేను జయపాల్ గారి గురించి అదే చెప్పాను, నాకెవరు ఎనిమి లేరు. ఎనిమి అంటే ఇష్టం లేదు నాకు. ఒకనొకప్పుడు ఎనిమిని నేను ఎనిమిస్ని తరుముకున్న రోజులు ఉన్నాయి, కంట్రోల్ చేసిన రోజులు ఉన్నాయి, బంధించిన రోజులు ఉన్నాయి, నన్ను చూస్తే భయపడే రోజులు ఉన్నాయి. వాస్తవం. ఒక కావలి కాదు, స్టేట్ రెండు మూడు రాష్ట్రాల్లో నేను ఒక కదలిక తెచ్చేశాను. పాస్టర్ గారు ఒక దేవాలయం బీడీలు తాగటం చూశాను, వారిని చెక్ చేశాను. పాస్టర్ గారు ఒక సంఘంలో తాగుతుంటే చూశాను, వారిని కంట్రోల్ చేశాను. అలాగే విచ్ఛిన్నం చేస్తున్న నాయకుల్ని కంట్రోల్ చేశాను. నేను ఏ స్వార్థం ఆలోచించను, నా కుటుంబాన్ని గురించి కూడా నేను ఆలోచించను. నా ఆర్గనైజేషన్ అంటే, బ్యాప్టిస్ట్ ఆర్గనైజేషన్ అంటే ప్రాణం నాకు. నేను ఎప్పుడూ దేవుని ఒకటే ప్రార్థిస్తూ ఉంటా, ప్రభువా నాకు ఈ అవకాశం ఇచ్చావు, నన్ను హత హతసాక్షిగా ఉంచు.
నీ కోసం, ఈ సంస్థ కొరకు ఇలాంటి జీవితం మంది. కాబట్టి క్రైస్తవులందరూ ఒకటే ఏక మనస్సుతో ఉండాలని నేను మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. అలాగే ఎన్నో విషయాలు నేను బైబిల్లో చదువుతూ ఉన్నప్పుడు చాలా గొప్ప కార్యక్రమాలు కొన్ని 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 చూస్తూ ఉంటాం. చూస్తూ ఉన్నప్పుడు మేము నిజంగా అదృష్టవంతుడేమో అనుకుంటుంటాను. ఎందుకంటే బైబిల్ పట్టని నేను బైబిల్ పట్టుకొని ఈరోజు జీవిస్తూ ఉన్నాను. అందుకనే మీ సంఘంలో రాగలిగాను కూడా. నాలో ఈవిల్ స్పిరిట్ ఉంటే నేను మీ ముందు నిలబడలేను. I cannot stand before you. ఎందుకంటే మీ సంఘం కొరకు మీరు ఎంత కలిసి మెలిసి ఉన్నారో తెలుసుకున్న తర్వాత నేను పరిశుద్ధంగా ఉండాలి. That is my thinking. ఆలోచించాను నేను, ప్రభువా ఇది సంఘాన్ని ఏకం చేశా. నేను అక్కడ వెళుతున్నప్పుడు నా పెదవులు నీ పెదవులుగా ఉంచు అని ప్రార్థించాను. నా పాదములు నీ పాదములుగా ఉంచని ప్రార్థించాను. నా ఆలోచనలు నీ ఆలోచనలుగా ఉంచమని ప్రార్థించాను. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మనం సంఘాన్ని దేవుని సంఘంగా మనం చూడాలి. అలాగే మీ సంఘంలో చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు, సాక్రిఫైస్ వ్యక్తులు ఉన్నారు. మీ సంఘంలో క్రీస్తు కొరకు, సంఘం కొరకు కన్నీరు కార్చే వాళ్ళు ఉన్నారు. నేను అవన్నీ విని చూసి ఆనందపడుతూ ఉన్నా. కొన్ని సంఘాల్లో మాకెందుకు అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆరాధనకి వెళ్ళాం, వాక్యం విన్నాం, సందేశం చెప్పాం అనేవాళ్ళు ఉన్నారు. అలాగే మీరు గమనించడం లేదు, చాలా దగ్గరలో మనం చూస్తూ ఉన్నాం.